వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాణిజ్య విభాగం జిల్లా అధ్యక్షులుగా పొదిలి పట్టణానికి సుపరిచితుడుగా ఉన్న దర్శి పట్టణానికి చెందిన కొల్లా ఉదయ్ భాస్కర్ను నియమిస్తూ రాష్ట్ర పార్టీ ఉత్తర్వులు జారీ చేసింది. ఆర్యవైశ్య సామాజిక వర్గానికి చెందిన కొల్లా ఉదయ్ భాస్కర్కు కీలకమైన వాణిజ్య విభాగం జిల్లా అధ్యక్షులుగా నియమించడం పట్ల దర్శి నియోజకవర్గంతో పాటు జిల్లా వ్యాప్తంగా ఉన్న ఆర్యవైశ్యులు, బంధుమిత్రులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలకు అనుగుణంగా జిల్లా వ్యాప్తంగా వ్యాపారస్తులు ఎదుర్కొంటున్న సమస్యలపై పనిచేస్తానని, తనకు కీలకమైన పదవి రావడానికి కారణమైన జిల్లా పార్టీ అధ్యక్షులు శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి, జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మకు ధన్యవాదాలు తెలిపారు.